వర్షం పడుతుంది, మంచిగా అనుకూలంగా ఉంటుందని అనుకుంటాను.
రాత్రి నుండి
రాత్రి మూడు గంటల నుంచి స్టార్ట్ అయింది.
ఎట్లా చెరువు రెండు
చెరువు నిండటానికి కొంచెం ఇప్పుడు జారుతాయి నీళ్ళు, వాటర్ పడ్డాయి పడ్డాయి.
బాయిలకు
ఆనందకరంగానే ఉంటుంది. వర్షాలు మంచిగానే పడతాయి, మంచిగానే అవుతుంది. రైతులకు మంచిగా బావిలలో నీళ్ళు కూడా సౌకర్యంగా వెళ్తాయి. ప్లస్ ఇప్పుడు మంచిగా చెర్లలో జారుతున్నాయి ఉన్నది. ఇంకా మబ్బు పడుతుంది, వర్షం పడుతుంది. ఇప్పుడు మంచిగా ఉంటుంది, సౌకర్యంగానే ఉంటుంది.
ఏంటి
ఈ బా సాంబలు, వేపడుగు అన్నీ వేసుకుంటానికి ఉన్నారు రైతులు. అనుగుణంగా నార్లు పోసుకుంటానికి కూడా ఉన్నారు. అడుగు పొడుగు ఎవరన్నా ఉన్నోళ్ళు, పోయినోళ్ళు, లేనోళ్ళు.
పత్తులు ఎట్లుంటాయి?
పత్తులకు కొద్దిగా గడ్డి పడుతుంది, జాలు పడుతుంది, వర్షాలు పడుతుంది. ఇంకా పడే అనుకున్నాం కానీ ఇక పడతాయి.